ఈరోజు కేంద్ర ప్రభుత్వం క్యాస్ట్ సెన్సెస్కి ఒప్పుకోవడం అనేది యావత్ కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ గారు సాధించినటువంటి ఒక గొప్ప విజయం. ఆ రోజు భారత్ జోడో యాత్రలో కానీ న్యాయయాత్రలో కానీ రాహుల్ గాంధీ గారు కులగణన అనేది జరగాలి, తదనంతరం మాత్రమే ఈ దేశంలో ఉన్నటువంటి అన్ని వర్గాలకు కూడా సమన్యాయం జరుగుతుందని చెప్పి కంఠోపాదంగా చెప్పడం జరిగింది. దానిలో భాగంగానే కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నటువంటి ప్రతి రాష్ట్రంలో కూడా ఈ క్యాస్ట్ సెన్సెస్కి మద్దతు పలకడం జరిగింది. పక్కన ఉన్నటువంటి పొరుగు రాష్ట్రం తెలంగాణలో ఈ ప్రక్రియను ఆల్రెడీ కంప్లీట్ చేయడం కూడా జరిగింది. దీన్ని భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి రాష్ట్రం కూడా ఒక మోడల్గా తీసుకొని రాష్ట్రంలో ఉన్నటువంటి, ఈ దేశంలో ఉన్నటువంటి అన్ని కులాలు, మతాలు, వర్గాలు, వెనుకబడినటువంటి ప్రతి క్యాస్ట్కు సంబంధించినటువంటి లెక్కలు వచ్చిన రోజు మాత్రమే ఈ దేశంలో మనం వాళ్ళకి సమన్యాయం చేయగలము. ఎవరైతే బడుగు బలహీన వర్గాలు, అణగారినటువంటి మతాలకి కులాలకు సంబంధించినటువంటి వ్యక్తుల్ని మనం ప్రభుత్వం ద్వారా సమానంగా వాళ్ళకి పథకాలు పంపించవచ్చు అని చెప్పి రాహుల్ గాంధీ గారు ఘంటోపాదంగా చెప్పడం జరిగింది. దానిలో భాగంగా పూర్తిగా దీన్ని మొదట వ్యతిరేకించినటువంటి కేంద్ర ప్రభుత్వం ఈరోజు దిగివచ్చి ఈ క్యాస్ట్ సెన్సెస్కి మద్దతు పలకడం జరిగింది. ఏది ఏమైనప్పటికీ ఇది ఒక శుభ పరిణామంగా పరిగణించి ఇది రాహుల్ గాంధీ గారు కాంగ్రెస్ పార్టీ సాధించినటువంటి ఒక గొప్ప విజయంగా మనందరం ఒప్పుకోక తప్పదు. ఎందుకంటే ఈ క్యాస్ట్ సెన్సెస్ అనేది, కులగణన అనేది జరగకపోతే ఈ దేశంలో ఏ కులం ఎంతమంది ఉన్నారు, అందులో ఓబీసీ ఎంతమంది ఉన్నారు, ఎస్సీలు ఎంతమంది ఉన్నారు, ఎస్టీలు ఎంతమంది ఉన్నారు అనేది గతంలో ఎప్పుడు 1931లో ప్రతి కులాన్ని కూడా లెక్కించడం జరిగింది. ఆ తర్వాత పూర్తి స్థాయిలో ఏ ప్రభుత్వం కూడా దీన్ని లెక్కించలేదు. అంటే దాదాపుగా 1931 అంటే దాదాపుగా ఒక 60-70 సంవత్సరాల ఈ ఈ ఈ ఈ 60-70 సంవత్సరాల కాలంలో ఎన్నో మార్పులు వచ్చాయి. ఎన్నో కులాల్లో చాలా వరకు తగ్గిపోవడం జరిగింది, మిగిలిన కులాల్లో చాలామంది పెరగడం జరిగింది. ఈ అసమానతలు అనేది కరెక్ట్గా క్యాలిక్యులేట్ చేయకపోతే ఈ ప్రభుత్వం ఇస్తున్నటువంటి సంక్షేమ పథకాలు ఏ కులానికి ఏ క్యాస్ట్కి ఎంత సంక్షేమాన్ని వాళ్ళకి పెంపొందించాలని చెప్పి సరైనటువంటి నిర్ణయం తీసుకునేటువంటి పరిస్థితి. అదేవిధంగా సామాజికంగా విద్య, వైద్యం, సంక్షేమ పథకాలన్నీ కూడా సరైన పద్ధతిలో సరైన విధంగా సరైన వారికి చేరకపోవడం వల్లనే ఇంకా ఈ దేశంలో ఆ అసమానతలు అనేవి పెరుగుతూనే ఉన్నాయి.
మీరు చూస్తే ఇంకా వెనుకబడినటువంటి వర్గాలు అలానే ఉండిపోయాయి, ధనిక వర్గాలు పెరుగుతూనే ఉన్నాయి. దీనికి గల కారణం ఇప్పటికి కూడా ఏ వర్గం ఎంతమంది ఉన్నారని చెప్పి ప్రభుత్వం దగ్గర సరైన లెక్కలు లేకపోవడమే. దీన్ని కరెక్ట్గా మనం లెక్కించిన రోజే పేదవారికి, ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో ఉన్నటువంటి అణగారిన వర్గాలకి సమన్యాయం జరుగుతుందని చెప్పి రాహుల్ గాంధీ గారు భావించి గత 5-6 సంవత్సరాల నుంచి భారత్ జోడో యాత్ర, న్యాయయాత్రలో క్యాస్ట్ సెన్సెస్ అనేది చాలా ముఖ్యమైనటువంటి విషయం. దీన్ని తప్పనిసరిగా కేంద్ర ప్రభుత్వాలైనా రాష్ట్ర ప్రభుత్వాలైనా దీన్ని వెనువెంటనే చేయాలని చెప్పి తెలంగాణలో ఉన్నటువంటి సీఎం రేవంత్ రెడ్డి గారు కలిసి ఈ క్యాస్ట్ సెన్సెస్ని చేయడం జరిగింది. ఇది ఇప్పుడు దేశం మొత్తానికి కూడా ఒక మంచి భవిష్యత్తుకి, సామాజిక న్యాయం చేయడానికి ఒక మంచి సందేశంలాగా తీసుకోవడం జరిగింది. ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం కూడా ఈ క్యాస్ట్ సెన్సెస్ చేసి ఈ లెక్కల ప్రకారం రేపు సంక్షేమ పథకాలు కానీ అన్ని వర్గాలకు కూడా సమన్యాయం చేస్తుందని చెప్పి మనందరం ఆశిస్తూ, ఇది రాహుల్ గాంధీ గారు వలన ఈ దేశ ప్రజలకు దక్కినటువంటి ఒక గొప్ప విజయంగా మనందరం కూడా భావించాలి. ఇంకా రాబోయే రోజుల్లో మరెన్నో ఇటువంటి ఆలోచనలు, ఈ దేశానికి ఉపయోగపడేటువంటి ఆలోచనలు చేయగలిగినటువంటి నాయకుడు శ్రీ రాహుల్ గాంధీ గారి నిర్ణయాల్ని మనందరం కూడా స్వాగతిస్తూ, ఈ దేశం కోసం కాంగ్రెస్ పార్టీ, రాహుల్ గాంధీ గారి యొక్క భావజాలాన్ని మనందరం కూడా ప్రజలకు తీసుకువెళ్ళవలసినటువంటి అవసరం కూడా ఉందని చెప్పి మీ అందరూ తెలియజేసుకుంటున్నాను.